హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్ చూడండి, మన lucky పెడిగిరి తింటా ఉంది. చాలా రోజుల తర్వాత ఫుల్ వీడియోతో మీ ముందుకు వస్తున్నాను. ఇది మీకు చాలా రోజులు చాలా రోజుల కిందటే చెప్పాను ఫ్రెండ్స్, ఒక అనౌన్స్మెంట్ చేస్తాము అనేసి. అది ఏంటి అంటే అత్తమ్మే చెప్తారు ఇప్పుడు అది ఏం అనౌన్స్మెంట్ అనేసి. అది అందరికీ ఉపయోగపడుతుంది, ఖచ్చితంగా ఫుల్ వీడియో చూడండి. లక్కీకి అయితే ఫ్రెండ్స్ అంతా అన్నీ చనిపోయాయి ఫ్రెండ్స్, అందువల్లనే వీడియోలు తీయటం మానేశాను. ఆ నాలుగో కోటి మన lucky జతలో ఉంటుంది ఫ్రెండ్స్, అంతే, ఇంకేవి ఉండలేదు. ఇప్పుడు అత్తమ్మ దగ్గర పోయి మాట్లాడదాము ఏమి అనౌన్స్మెంట్ అనేసి. ఇక మీదట అంతా వేరే వీడియోస్ రాబోతున్నాయి ఫ్రెండ్స్, అదే ఇప్పుడు మీ ముందుకు చెప్పబోతున్నాను అది ఏంటి అనేసి. అయిందా? పదండి ఫ్రెండ్స్, ఇప్పుడు అత్తమ్మ దగ్గర మాట్లాడదాము ఏంటి అనేసి. అను రాను అత్తమ్మ చెప్పు. ఫ్రెండ్స్ ఇప్పుడు అడగబోతున్నాను ఏమి అనౌన్స్మెంట్ అనేసి. ఏం చెప్పండి అత్తమ్మ, అనౌన్స్మెంట్ చేయండి అత్తమ్మ. చాలా రోజులు ఇంకా నేను అందరికీ చెప్తా ఉన్నాను అనౌన్స్మెంట్ చేస్తాను అనేసి, చెప్పలేదు ఇంకా.
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఇదేమి అనేసింది అంటే ఈ వ్లా ఈ వ్లాగ్లో ఈ ఛానల్లో వచ్చేసిందే ఎప్పుడు అనిమల్స్దే పెడతా ఉంటుంది. వచ్చేసింది మా lucky ఇది వేరే అనిమల్స్ది అంతా పెడతా ఉంటుంది. ఇప్పుడు వచ్చి ఆశ్రమం ఉంది, old age home open, free old age home open చేస్తూ ఉంటాము. దాన్ని పెడతాము అనుకుంటా ఉన్నాము. నేమ్ చేంజ్ చేస్తాం. దీనికి వచ్చేసింది జన్జీవన్ ఓల్డ్ ఏజ్ హోమ్ అని, ఫ్రీ ఓల్డ్ ఏజ్ హోమ్ అని పెడతాము. ఫ్రీ ఫ్రెండ్స్ ఇది వచ్చేసింది. ఇంగిట ఆశ్రమం వ్లాగ్స్ వస్తుంది దీంట్లో, తప్పకుండా చూడండి. అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వచ్చేసింది దానికి హెల్ప్ చేయండి ఫ్రెండ్స్.
అట్లే మీ దగ్గర ఎవరైనా అట్లా నిరాదరణకు గురైన వాళ్ళు ఉంటే మాకు తెలియజేయండి. మేము వాట్సాప్ నెంబర్ కూడా పెట్టింటాం ఫ్రెండ్స్ కింద, ఆ నెంబర్కి మీరు మెసేజ్ చేయండి. ఇప్పుడు ఆశ్రమం జాగా అంతా కూడా మీకు చూపిస్తాము, ఎక్కడ రెడీ చేపిస్తా ఉన్నాం ఏమి అనేసి పోయి చూపించేస్తా అత్తమ్మ.
చూపించు చూపించు జీవా.
మీకు చాలా వరకు అయితే చాలామంది చూసే ఉంటారు మన ఇంటి దగ్గర ఎంత ఎట్లా ప్లేస్ ఉన్నింది ఏమి అనేసి. అదేమైందంటే ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి, ఆశ్రమంకి రెడీ చేస్తామంటే ఇక్కడ ఒక గోడ పడిపోయింది. దీనికి ఇప్పుడు చాలా ఖర్చు వస్తుంది చూడండి. ఈ గోడ పడిపోయింది. ఇది మనకి అక్కడ సొంపుకు పైపు వేసేటప్పుడు ఈ గోడ పడిపోయింది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా అయింది చూడండి. ఇక్కడంతా మన గేట్లు అంతా కూడా చాలా వరకు రిపేర్ వచ్చేసాయి. ఈ గోడ పడిపోయి ఇక్కడ ఇదిగోండి చూడండి ఫ్రెండ్స్, అక్కడే ఆశ్రమము. ఇదంతా రెడీ చేపిస్తాం ఫ్రెండ్స్. అంతా ఇంకా చాలా వరకు పనులు ఉన్నాయి. అంతా చేపి ఇక మీదట ఫుల్ వీడియోలు వీడియో తీసి తీసి పెడతా ఉంటాను, చూడండి. అలాగే మీ దగ్గరలో మీ మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా చాలా కష్టాల్లో ఉండి వాళ్ళని ఎవరిని చూడడం చూడటం లేదు అనేసి మీకు అనిపించిందంటే ఖచ్చితంగా మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి సొంపు సొంపు తవ్వించిన ఫ్రెండ్స్. ఇది దగ్గర దగ్గర ఇప్పటికీ ఒక ముప్పై వేల దాకా అయింది దీన్ని తవ్వించేదానికి మాత్రమే. ఎందుకంటే ఇక్కడ మన్నెత్తడానికి వేరే ప్లేస్ లేదు కదా ఫ్రెండ్స్. ఇక్కడ సైడ్లో వేయడానికి చాలా జనాలు వచ్చారు. ఇది సొంపు ఫ్రెండ్స్. ఇక్కడే ఆశ్రమం అంతా వచ్చేది. ప్లేస్ చాలానే ఉంది. ఇక్కడ రూమ్ అంతా కూడా ఉంది ఫ్రెండ్స్. ఇదంతా కూడా రెడీ చేస్తాము. అంతా ఓల్డ్ ఏజ్ హోమ్కే రెడీ చేస్తే చేసేది ఇది. చాలా వరకు అంతా ఖాళీ చేసేసాము ఇక్కడ. చూడండి, ఇదంతా పైప్ ఉండేది ఫ్రెండ్స్. ఎందుకు ఓల్డ్ ఏజ్ హోమ్ ఇప్పుడు అంటే ఫ్రెండ్స్, మేము అత్తమ్మ వచ్చేసి చాలా పక్కల సర్వీసు చేస్తారు. అది అక్కడ ఇక్కడ వెతుక్కొని వెళ్ళి సర్వీస్ చేస్తూ ఉన్నాం కదా, అక్కడ ఇక్కడ సర్వీస్ చేయటం ఎందుకు అనేసి మా చిన్న అత్తమ్మ వారు అయితే ఒక ఒక మాట చెప్పారు. అక్కడ ఇక్కడ వెళ్ళి సర్వీస్ చేయడం ఎందుకు, ఇక్కడ ఒక ఓల్డ్ ఏజ్ హోమ్ అయితే పెట్టేయండి అని చెప్పేసి. మనకి ప్లేస్ అయితే ఇక్కడైతే ప్రస్తుతానికి ఇంత ఉంది ఫ్రెండ్స్. తర్వాత ముందు ముందు ఇంకా కొంచెము ఇంప్రూవ్ చేసుకొని వెళ్దాము. ఇప్పుడు స్టార్టింగ్ అయితే ఇక్కడ చేస్తాము. ఇది మీకు చాలా రోజులు ఇంకా వీడియో పెట్టాలని చూస్తున్నాను, కానీ కుదరలేదు. అందుకే ఈరోజు మీకు అనౌన్స్మెంట్ చేస్తున్నాం ఫ్రెండ్స్. మన lucky ఛానల్లో వచ్చేసి చాలామంది మన lucky అభిమానులు అయితే ఉన్నారు, చాలామంది సబ్స్క్రైబర్లు ఉన్నారు. అలాగే ప్రతి ఒక్క వీడియోకి కామెంట్ పెట్టేవాళ్ళు చాలామందే ఉన్నారు. అందువల్లనే ఇక మీదట అందరికీ యూజ్ అయ్యే మాదిరి ఇలా ఓల్డ్ ఏజ్ హోమ్ అయితే రెడీ చేపిస్తున్నాం ఫ్రెండ్స్. మన ఛానల్ని అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. ఒక దగ్గర దగ్గర ఒక ఒక నెల ఒక నెల రోజుల లోపల అంతా ఫినిష్ అవుతుంది ఫ్రెండ్స్. ఈరోజు మీ ముందుకు ఈ వీడియోతో వచ్చాను. ఎందుకంటే మన lucky ఫ్రెండ్స్ అయితే ఏవీ లేవు వీడియో తీసి పెట్టడానికి. అది జనాలకి కొంచెం కడుపు మంటను వచ్చేయింది. దానివల్ల ఇంకా అనిమల్స్ వీడియోస్ అంతా స్టాప్ చేసి మనం చేసేది చేస్తూనే ఉంటాం ఫ్రెండ్స్. కానీ అవంతా వీడియో ముందుకు తీసుకురావడం కుదరదు. ఎందుకంటే ఇక్కడ జనాలకి అది ఇష్టం అయ్యలేదు. అందుకే ఇప్పుడు ఓల్డ్ ఏజ్ హోమ్కి అయితే అంతా రెడీ చేస్తున్నాము. ఇక్కడ ఎంట్రన్స్ వస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ ఇంకా ఇక్కడ ఎంట్రన్స్ వచ్చి ఇప్పుడు చూపించుకోవచ్చాను కదా, అక్కడ వస్తుంది. ఇదైతే మనము ఇక్కడ పైప్ తవ్వేటప్పుడు ఇది పడిపోయింది, దీన్ని రెడీ చేపిస్తూ ఉన్నాము. ఇదిగోండి ఫ్రెండ్స్, మన గేట్లంతా కూడా అంతా చాలా వరకు పడిపోయాయి. అలాగే మన ఛానల్కి ఖచ్చితంగా అందరూ మీరందరూ సపోర్ట్ చేయాలి ఫ్రెండ్స్. మీ అందరి సపోర్ట్ చేస్తేనే మన ఛానల్ ఇంకా ముందుకు వెళ్తుంది. అలాగే ఒక ఒక నలుగురికైనా తెలుస్తుంది ఫ్రెండ్స్, ఇక్కడ ఈ జాగాలో oldagehome ఉంది అనేసి. మీకు ఇంకా కంప్లీట్గా ఫుల్ వీడియోలో ఇంకా మరింత డీటెయిల్స్గా మీకు అడ్రస్ కూడా చెప్తున్నాను. ఇది కేజీఎఫ్ దగ్గర కోటిలింగేశ్వర టెంపుల్ పక్కలో పిచ్చిపల్లి, ఇక్కడే oldagehome పెట్టేది. ఈ వీడియో కింద అయితే వాట్సాప్ నెంబర్ పెడుతున్నాను ఫ్రెండ్స్. ఎవరైనా అలా ఉంటే మీకు తెలిసిన వాళ్ళు మాకు వాట్సాప్లో ఫస్ట్ మెసేజ్ చేయండి. ఎందుకంటే వర్క్ జరుగుతూ ఉంటుంది, చాలా బిజీగా ఉంటాము. మీరు వాట్సాప్లో ఒక మెసేజ్ తెలియజేశారంటే మేమే ఖచ్చితంగా రిటర్న్ కాల్ చేస్తాం. Thank you friends, video చివరి వరకు చూసినందుకు. lucky, అందరూ నీ అభిమానులకి హాయ్ చెప్పు. lucky బంగారు. Thank you friends, video చివరి వరకు చూసి. lucky ఏడు చూడే, lucky ఏడు చూడే. మన lucky ఫ్రెండ్స్ అవి రెండే ఉండేది ఫ్రెండ్స్, చిన్నపిల్లలు. అలాగే వీడియో చివరి వరకు చూసినందుకు చాలా చాలా thanks friends.